Welcome to our channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆ సాయిబాబా దయవల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మనం పిలిస్తే కంపల్సరీ ఆ సాయిబాబా అయితే మనస్ఫూర్తిగా మనం నమస్కరించుకొని పిలుచుకుంటే కంపల్సరీగా పలుకుతాడు. ఈరోజు నేను సాయి దివ్య పూజ అనేది స్టార్ట్ చేసా. ఎలా స్టార్ట్ చేసా ఏంటి అనేది చూపిస్తా చూడండి. కంపల్సరీగా మనము పూజ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి మనకు ఎంత కఠినమైన కష్టాలున్నా సమస్యలున్నా ఈ సాయి దివ్య పూజ అనేది చేసుకుంటే మనకు రిజల్ట్ అనేది చాలా మంచిగా అనేది తెలుస్తుంది. తర్వాత నుంచి నేనైతే ఇక్కడ చేసుకుంటున్నా, ఎలా చేసుకుంటున్నా ఏంటి అనేది చూపిస్తా చూడండి. మీ దగ్గర పటము కానీ విగ్రహం కానీ ఉంటే మీ దగ్గర ఏది ఉంటే అది పూజలు అయితే పెట్టుకొని చేసుకోవాలి. అలానే మీకు పూజ గదిలో కుదురుతుంది అంటే పూజ గదిలో, లేదు అంటే గిన పక్కన ఇలా చిన్న పీఠం వేసుకొని దానిపైన ఒక క్లాత్ పరుచుకొని కొంచెం ఇలా రైస్ వేసుకొని దాని మీద పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. అలానే బాబా ఫోటో కూడా పెట్టుకొని పూలు అవన్నీ అలంకరించుకోవాలి బాబాకు. తర్వాత నేను ఇక్కడ గణేషుని కూడా పెట్టుకొని ఒక పువ్వు అయితే పెట్టా. మనం ఫస్ట్ ఏ పూజ చేసినా మనం గణేశుడికి అనేది మనము పెట్టుకుంటాం కదా పూజలో, అలానే నేను కూడా ఇక్కడ పెట్టుకున్నా. తర్వాత నేను ఇక్కడ బాబా ఫోటో దగ్గర అయితే ఇలా పూలు పెట్టుకొని అలంకరించుకుంటున్నాం. నేను ఇక్కడ ఏంటంటే బాబాకు అభిషేకం చేసుకుంటున్నా. చాలా మంచిది అభిషేకం చేసుకుంటే. మీరు కూడా అయితే కంపల్సరీ చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకోలేము అంటే అది మీ ఇష్టము, కానీ చేసుకుంటే మంచిది. నా దగ్గర ఏంటంటే చిన్న విగ్రహం ఉంది, ఆ విగ్రహానికి అయితే నేను అభిషేకం చేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే చేసుకోండి, లేకపోతే పర్టికులర్గా చేసుకోవాలని ఏం లేదు. మీకు ఎలా కుదురుతుంటే అలా చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక చిన్న ప్లేట్లో పెట్టుకున్న బాబా విగ్రహం చిన్నగా ఉంటే నేను ఇక్కడ పాలు అది పోసుకొని ఇట్లా అభిషేకం చేసుకుంటున్నా చూడండి. ఇలా నేను అభిషేకం చేసుకున్న తర్వాత తేనె కూడా అభిషేకం చేసుకుంటున్నా. అంటే పంచామృతాలతోటి మనం అభిషేకం చేసుకుంటున్నా కదా, అందుకని నేను ఇలా చేసుకుంటున్నా. ఫస్ట్ పాలు పోసి తర్వాత తేనె వేసా. తర్వాత నేను ఇక్కడ నెయ్యి కూడా వేసుకున్నా. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ పంచదార కూడా వేసుకోవాలి. తర్వాత పెరుగు కూడా వేసుకున్నా. పెరుగు వేసుకున్న తర్వాత లాస్ట్లో బనానా కూడా, ఒక బనానా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా వేసా. తర్వాత నేను బాబాకు అనేది హారతి ఇచ్చా. హారతి ఇచ్చి క్లీన్ చేసుకున్నా. బాబాను క్లీన్ చేసుకొని గంధము బొట్టు అది నేను ఇక్కడ అలంకరించుకొని మళ్ళీ పెట్టుకోవడానికని పక్కన పెట్టా. నా దగ్గర ఇక్కడ పెద్ద విగ్రహం అనేది ఉంది. నేను ఆ పెద్ద విగ్రహం కూడా పూజలో పెట్టుకున్నా. బాబాది విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి ఇట్లా పూలు అవన్నీ అలంకరించుకున్నా. అలంకరించుకొని ఇక్కడ నా దగ్గర అదే చిన్న బాబాను కూడా చేసా కదా, క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ బాబాను కూడా నేను ఇక్కడ పూజగా పెట్టుకున్నా. ఫస్ట్ మనము దీపాలు అయితే వెలిగించుకోవాలి. నేను ఇక్కడ దీపాలు ఆల్రెడీ వెలిగించాను, వెలిగించి పెట్టుకున్నా ముందు. తర్వాత ఇక్కడ నేను చెప్పా కదా బాబాని అలంకరించుకున్నానని.
ఇలా అలంకరించుకున్న తర్వాత ఈ పక్క బాబా చిన్న బాబాను కూడా పెట్టుకొని బాబా అష్టోత్తర నామాలు అయితే చదువుకోవాలండి. బాబా చాలీసా కానీ బాబా అష్టోత్తర నామాలు అయితే నేను ఇక్కడ బాబా అష్టోత్తర నామాలు కూడా చదువుకున్నా. నిన్న చెప్పా కదండి నేను, బాబా పాదాలు వచ్చినాయి, నాకు చాలా మంచిగా అనిపించింది. ముందు రోజు ఇలా పూజ చేసుకునేటప్పుడు వచ్చినాయని నేను ఇక్కడ బాబా పాదాలు కూడా అయితే పెట్టుకున్నా. ఒక చిన్న పీఠంలాగా పెట్టుకుని బాబా పాదాలు కూడా పెట్టుకుని బాబా పాదం మీద కూడా ఒక పుష్పం ఇలా పెట్టాను. ఇక్కడ అష్టోత్తర నామాలు చదువుకోవాలనుకున్నా కదా, మన దగ్గర మనకు ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు తీసుకోవాలి. తర్వాత బాబాకైతే మనము కంపల్సరీగా అయితే ముడుపు కట్టాలి. మనం ఏ కోరిక అనుకొని ఆ కోరికను ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో పసుపు తడిపి ఆ క్లాత్ని కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత మన కాయిన్స్ 2 రూపీస్ కాయిన్స్ కానీ ఎంతైనా అమౌంట్ పెట్టి మనము ఇట్లా ముడుపు కట్టుకొని బాబా పాదాల దగ్గర అయితే పెట్టుకొని ఈ పూజలు అయితే కంపల్సరీగా అది ఉండాలి. మీ ఇష్టం అండి, పెట్టుకుంటే మీ ఇష్టం, మంచిదే పెట్టుకుంటే, కానీ మీరు ఎలా కట్టుకుంటారు అనేది అది మీ ఇష్టము. ఇలా చేసుకొని ఇక్కడ బాబా అష్టోత్తర నామాలు అయితే నేను పూలతో అయితే చేసుకుంటున్నా. మీ దగ్గర ఎండు పూలు ఉంటే ఎండు పూలైనా పెట్టుకోవచ్చు, లేకుంటే అక్షింతలతో అయినా బాబాను అష్టోత్తర నామాలు అయితే చదువుకోవాలి. నేను ఇక్కడ పూలు ఉంటే పూలతోటి అష్టోత్తర నామాలు చదువుకుంటున్నా. అలానే బాబా చాలీసా అలా చదువుకుంటే చాలా మంచిది. మన పూజ అంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి బాబాను దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిది. మీ దగ్గర టెంపుల్ ఉంటే దగ్గరలో వెళ్ళి రండి, కంపల్సరీగా మంచిది. ఈ పూజ అయిపోయిన తర్వాత వెళ్ళేసి దర్శనం చేసుకుంటే అంతకన్నా మహా అద్భుతం ఏముంటుందండి. ఇంట్లో పూజ చేసుకొని మనం ఇలా బాబా దగ్గరికి వెళ్ళేసి వచ్చి ఉంటే నాకు కుదురుతుంది, నేను వెళ్ళేసి వస్తా. మీరు కూడా అయితే కంపల్సరీగా వెళ్ళండి. పూజ చేసుకున్న తర్వాత నేనైతే ఇలా చేసుకున్నానండి. తర్వాత తాంబూలం కూడా ఇచ్చా బాబాకు. ఇలా తాంబూలం పెట్టి ప్రసాదం కూడా పెట్టి కొబ్బరికాయని కొట్టేసుకున్న తర్వాత ధూపం కూడా బాబాకైతే ధూపం కూడా వేసుకున్న అగరబత్తులతోటి మళ్ళీ ధూపంతో వేసుకొని హారతి ఇచ్చి పూజనైతే ముగించా. నా వీడియో ఎలా ఉందనేది చెప్పండి. నేనైతే ఇలా చేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి నా పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది. ఇంతవరకు నా ఛానల్ కైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఏంటంటే మీరు చేసుకోవడం వల్ల ఏంటంటే నాకు ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయడం వల్ల ఏంటంటే లైక్ చేసినా కామెంట్ చేసినా ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇంకా కొన్ని కొన్ని వీడియోలు మనకు తెలిసిన వీడియోలు 10 మందికి చెప్తే ఏముందండి, దేవుడియే కదా, మనం ఏం ఎలాంటి వీడియోలు ఏం పెట్టడం లేదు కదా. దేవుడి పెట్టి 10 మందికి తెలియడం వల్ల మంచి జరుగుతుంది, తెలియని వాళ్ళకు. తెలిసిన వాళ్ళకైతే ఏం లేదు. ఇలా అయితే నేను చేసుకున్నా ఈరోజు పూజ మొదటి వారము.
మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది చెప్పండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు నా వీడియోని అయితే షేర్ చేయండి. ఏంటంటే ఇంకా కొంతమందికి రీచ్ అయితే ఇంకా కొంచెం మంచిగా పెట్టాలి, చేయాలి అనిపిస్తుంది. ఇదండి ఈ వీడియో. ఇంకా పై మీ ముందుకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాను. కంపల్సరీగా నన్ను ఎంకరేజ్ చేయండి. అలానే మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. వీడియో లైక్ చేసిన వాళ్ళకు, చూసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు. ఎప్పుడు ఇలానే మీ సపోర్ట్ అనేది ఉండాలి. మీ ప్రోత్సాహం అనేది ఎప్పుడు ఇలానే ఉండాలి. ఆ బాబా కరుణ అయితే అందరిపైన ఉండాలి. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఆ బాబా అందరికీ మంచి చేయాలి, మంచిగా ఉండాలి. ఎవరికి ఏ సమస్యలు ఉన్నా అందరికీ నమస్కారం.